మత్తయి సువార్త ఇరవై ఐదు ఒకటి నుండి పది వచనం వరకు. ప్రభురాకులు ఎలా ఎత్తబడతారు, ఎవరు ఎత్తబడతారు, ఏ సంఘం ఎత్తబడుతుంది, ఏ సంఘ కాపరులు ఎత్తబడతారు, ఏ విశ్వాసులు ఎత్తబడతారు, ఎవరు విడవబడతారు, ఎవరు ఎత్తబడతారు. సిద్ధపడుట, సిద్ధపడకపోవుట అనేవి రెండు కనిపిస్తున్నాయి క్రైస్తవుల్లో. ఎవరు ఎత్తబడతారు, ఎవరు విడవబడతారంటే ఎవరు సిద్ధపడ్డారు, ఎవరు సిద్ధపడలేదు. చదువుదాం మత్తయి సువార్త ఇరవై ఐదు ఒకటి నుండి పదో వచనం వరకు.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతన్ని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. గాని బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకీయుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి. వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగగా అతడు మిమ్ము నెరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. పదమూడవ వచనం. ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి.
మనం ఇక్కడ గమనిస్తున్నాం, యేసు ప్రభు వారి యొక్క రాకడలో ఎత్తబడేవారు ఎవరు, విడవబడేవారు ఎవరో వివరంగా ప్రభు తెలియపరిచాడు. ఇక్కడ పది మంది కన్యకలు అన్నాడు. యేసుక్రీస్తుని ప్రభుగా అంగీకరించారు. పది మంది కూడా కన్యకలు అన్నాడు, అంటే పవిత్రులే. ఆయన రక్షకుడిగా అంగీకరించి యేసు రక్తంలో కడగబడిన వారందరూ పరిశుద్ధులే. ఐదుగురు ఎత్తబడ్డారు, ఐదుగురు విడవబడ్డారు. అంటే క్రైస్తవుల్లో సగం మంది విడవబడతారా, సగం మంది ఎత్తబడతారా అంటే ఈ లేఖనాన్ని బట్టి అవునని చెప్పాలి. అంటే సగం మంది విడవబడ్డమా? చాలా విచారకరమైన విషయం. గనుకనే సిద్ధపాటు కావాలి. విడవబడేవారి లెక్కలో ఉంటావా, ఎత్తబడేవారి లెక్కలో ఉంటావా అని ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి. మరి ఈ వాక్య సందేశాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ఎత్తబడేవారి లెక్కలో మీరు ఉండగలరు. అయితే ఈ పది మందిలో కూడా ఐదుగురు స్పెషల్గా ఉన్నారు. ఏమిటి వీళ్ళకున్న స్పెషాలిటీ? అందరూ దివిటీలు పట్టుకున్నారు. దివిటీలు అన్నప్పుడు రక్షణ వెలుగు, రక్షణ పొందుకున్న వారే విశ్వాసులందరూ కూడా, యేసు నమ్ముకున్న వారు ప్రపంచంలో ఎక్కడున్నా ఏ సంఘానికి చెందిన దివిటీలు వెలుగుతూ ఉన్నాయి అంటే మీలో ఆత్మీయ వెలుగు ఉందని అర్థం, రక్షణ వెలుగు పొందుకున్నారని అర్థం. అయితే ఈ పది మంది కూడా పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి చూస్తున్నారు. పెండ్లి కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభు. ప్రభుని ఎదుర్కోవడానికి వెళ్తున్నాయి. అన్ని సంఘాలు చూడండి, ప్రపంచంలో అందరూ కూడా Jesus is coming soon, Jesus Christ is coming soon అంటున్నాం. మనం అనేక రకాలైన సూచనలు చూస్తున్నాం.
వాటన్నిటిని బట్టి గమనిస్తే యేసయ్య రాకడ చాలా సమీపంగా ఉంది. అందరూ యేసు రాకడ కొరకు ఎదురు చూస్తారు. పది మంది కన్యకులు, ఆ పెండ్లి కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభు అనే పెండ్లి కుమారుడుగా అక్కడ కనిపిస్తున్నాడు. వీళ్ళంతా ప్రభుని ఎదుర్కోవడానికి వెళ్తున్నారు. అన్ని సంఘాలు ప్రభుని ఎదుర్కోవాలి, అని రాకడలో ఎత్తబడాలని. ఇక్కడ మార్పు ఏంటి? సగం మంది ఎత్తబడి సగం మంది విడవబడ్డారు. ఎందుకని? ఎత్తబడిన వారు ఎందుకని ఎత్తబడ్డారు? విడవబడిన వారు ఎందుకు విడవబడ్డారంటే చిన్న విషయం అక్కడ కనిపిస్తుంది తేడా. పది మంది చేతుల్లో దివిటీలు ఉన్నాయి అంటే అందరూ రక్షించబడ్డారు. పది మంది కన్యకలే, అందరూ యేసు రక్తంలో పరిశుద్ధపరచబడ్డారు. మరి పది మంది కూడా యేసును ఎదుర్కోవాలని కోరికతోనే ఉన్నారు. వాళ్ళకి వేరే కోరికే లేదు. Very good, intention is good. రాకడలో ఎత్తబడాలనే ఆలోచన మంచి ఆలోచన. అయితే సిద్ధులలో నూనె ఐదుగురికి ఎక్కువ ఉంది, ఐదుగురికి కొద్దిగా ఉందట. సిద్ధులలో నూనె అన్నప్పుడు, సిద్ధి అన్నప్పుడు మన దేహం, మన దేహంలో నూనె దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యం, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకానికి సాదృశ్యం. ఈ సిద్ధులలో నూనె నిండా కలిగిన వారు ఐదుగురు అయితే, కొద్దిగా నూనె కలిగిన వారు ఐదుగురు. కాబట్టి ఆత్మను పొందుకోవడం కోసం దాహం పెంచుకోవాలి. విశ్వాసులు ఈ రోజుల్లో లోక సంబంధమైన లోక పోకడ కొరకు దాహం పెరిగిపోతుంది. లోక సంబంధమైనటువంటి వస్త్రధరణ కొరకు దాహం, లోకంలో ఉన్నటువంటి సంపదల కొరకు దాహం, లోకంలో ఉన్న ఆచారముల కొరకు దాహం, వ్యర్థమైన వాటి కొరకు మనం దాహం కలిగి ఉంటే నష్టపోతాం, విడవబడే క్రైస్తవులుగా మారిపోతాం. ఎత్తబడే క్రైస్తవులు ఏం కలిగి ఉంటారంటే ప్రభును స్తుతించాలి, యథార్థంగా ప్రభును ఘనపరచాలి, అంతే తప్ప నా రాజ్యం కట్టుకోవాలి, నేను అందరికంటే గొప్ప ఉండవాలి, అన్ని సంఘాల కన్నా నా సంఘం పెద్దదవ్వాలి, అందరి విశ్వాసుల కన్నా నేను గొప్పవాడిగా ఉండాలి, అందరికన్నా నాకే ఎక్కువ ఫాలోవర్స్ ఉండాలి, నేనే నెంబర్ వన్గా ఉండాలి యూట్యూబ్లో లేకపోతే ఫేస్బుక్లో. ఇదొక పిచ్చి ఆనందం. ఇటువంటి ఆనందాలు మనకు రావద్దు. మన అతిశయం యెహోవాను బట్టే, యేసుక్రీస్తుని బట్టి మాత్రం మనం అతిశయించాలి.
Amen.
ఆయన జ్ఞానాన్ని తెలుసుకొని ఆయనతో నడవడాన్ని బట్టి మనం ఆనందించాలి. దాహం దేని కొరకంటే ఈ యూట్యూబ్ కార్యక్రమాల కొరకో, లేకపోతే వ్యూవర్స్ కొరకో, లేకుంటే భూమి మీద ఉన్నటువంటి ఏదో సంపద కొరకో, దాని కొరకు కాదు. దేవుని బిడ్డల యొక్క, భక్తుల యొక్క, సేవకుల యొక్క దాహం. మా దాహము ఆత్మ కొరకు, ఆత్మతో నింపబడాలి, ఆత్మతో నడవాలి, ఆత్మస్వరం వినాలి, ఆయన చెప్పిన ప్రకారంగా మేము జీవించాలి, ఆయన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చాలి, ఆయన రాజ్య స్థాపన కొరకు మేము వాడబడాలి అనే దాహం మనలో ఉండాలి.
Amen. Hallelujah. Thank you Jesus.
అది దేవుని బిడ్డలు ఎత్తబడే వాళ్ళ పిల్లల్లో ఉన్నటువంటి కోరిక. మరి విడవబడే వారిలో వారి ఆశ ఎక్కువగా దేవుని కంటే, దేవుని ఆత్మ కంటే కూడా భూ సంబంధమైన విషయాలు, లోకానుసారమైన విషయాలతో కాంప్రమైజ్ అయిపోతారు. అట్టి క్రైస్తవులుగా మనం ఉంటే విడవబడతాం పిల్లరా. ఎత్తబడే క్రైస్తవుడికి ఎప్పుడు తన కోరిక ఒకటే, తండ్రిని దేవుని సంతోషపరచాలి, రక్షించిన ప్రభుకి ఇష్టంగా బతకాలి, ఆయన చిత్తానుసారంగా నశించిపోయే ఆత్మలు రక్షించాలి. అలాగే మనం ఈ భూమి మీద ఉన్నప్పుడే దేవుని రాజ్యాన్ని స్థాపించాలి. ఈ భూమికి గుడ్ బై చెప్పి ఒకరోజు పరలోక పట్టణానికి వెళ్ళిపోవాలి. అదేవిధంగా వారి యొక్క ఆత్మీయ దాహమై ఉంటుంది. అందుకే ప్రభు అన్నాడు, ఈ పది మంది కన్యకలు అంటే యేసు ప్రభు నమ్మిన వారందరూ పరిశుద్ధులే, పరిశుద్ధులుగా మార్చబడ్డారు. అందరూ దివిటీలు పట్టుకున్నట్టు రక్షణ దీపం కలిగి ఉన్నారు, బాప్తిసాలు పొందారు.
మరి అందరూ కూడా ప్రభుని ఎదుర్కోవాలన్నారు, వెరీ గుడ్. కానీ ఒకటే వారిద్దరి మధ్యలో అంటే సగానికి సగం డివైడ్ చేసింది. ఏమిటంటే సిద్ధుల్లో నూనె, సిద్ధుల్లో నూనె లేకపోవడం. నూనె లేని క్రైస్తవ జీవితం, నూనె కలిగిన క్రైస్తవ జీవితం. ఆయిల్ దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధాత్మకు. మొదటి సమూయేలు పదహారు పదమూడు పద్నాలుగు వచనాల్లో సమూయేలు దావీదు పైన ఒలివ నూనె పోసి అభిషేకిస్తాడు. ఆ పాత నిబంధనలో ఒలివ నూనెను అభిషేకానికి వాడారు. ఈరోజు నూనె అని పిలువబడినప్పుడు పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. సిద్ధి అన్నప్పుడు మన బ్రతుకు, మన దేహము, మన దేహం పరిశుద్ధాత్మకు ఆలయమైనది. నింపబడిన అనుభవం మనకు కావాలి. నింపబడాలి అని కోరాలి. మీరు అపేక్షించండి, పరిశుద్ధాత్మ వరములను అపేక్షించండి, అడగండి, ఆశించండి అని మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయంలో మొదటి వచనంలో మాట్లాడతాడు అపొస్తలుడైన పౌలు. కొరింథీ సంఘం ఆత్మ పట్ల ఆసక్తి కలిగింది. మరి గలతీ సంఘం కూడా ఆత్మీయంగా ప్రారంభించింది, కానీ చివరిలో శారీరకంగా ముగించింది. మన ఆత్మీయ జీవితం ఆరంభం కన్నా అంతం ముఖ్యం కాబట్టి అంతవరకు ఆత్మతో నడవాలి మనం. మధ్యలో ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టకండి. గలతీయ సంఘము ఆత్మీయంగా ప్రారంభించి మధ్యలోకి వెళ్ళేసరికి పూర్తిగా ఆత్మీయతను విడిచిపెట్టి శరీర కోరికల్లోకి, శరీర కార్యక్రమాల్లోకి వెళ్ళిపోయాయి. కొంతమంది క్రైస్తవ జీవితాలు, కొంతమంది ఆత్మీయ జీవితం అలాగే ప్రారంభించారు. స్టార్టింగ్లో బాగా ప్రార్థించేవారు, బైబిల్ చదివేవారు, ఆత్మలో నింపబడ్డారు, అన్య భాషలు మాట్లాడారు. తర్వాత తర్వాత దేవుని ఆత్మ మీద ఉన్న ఆసక్తిని విడిచిపెట్టి లోకాశల వెంట, లోక సంబంధమైన పోకడలు, ఇటువంటి వాటి మీదకి వారి ఆశను డైవర్ట్ చేసుకున్నారు. యూటర్న్ తీసుకొని ఆత్మీయతను కోల్పోయి ఆత్మీయంగా ప్రారంభించి శారీరకంగా ముగిస్తున్నారు. ఆ ముగింపు మంచిది కాదు. అటువంటి వారు ఎవరైనా ఈ వాక్యం వింటుంటే మనసు మార్చుకోండి. అయ్యా, నేను అంతవరకు ఎత్తబడే క్రైస్తవ లెక్కలో ఉండాలి కనుక బుద్ధి కలిగిన కన్యకల వలె ఉంటూ సాయం చేయమని. ఈ బుద్ధి కలిగిన కన్యకలు చేసిన ప్రత్యేకత ఏంటంటే నూనె సిద్ధల్లో ఎక్కువ కలిగి ఉన్నారు. అయితే పెళ్లి కుమారుడు రావడం ఆలస్యమైంది. ఈలోగా వీళ్ళంతా నిద్రలోకి పోయారు, అందరూ నిద్రపోతున్నారు. నిద్రావస్థలోకి వెళ్ళింది సంఘం కూడా. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం నిద్రావస్థలోకి. నిద్రావస్థలో అంటే ఏమి పట్టించుకోకుండా నిద్రపోతుంటారు. సడన్గా ఒక కేక వినబడింది, పెళ్లి కుమారుడు వస్తున్నాడు సిద్ధపడమని. హఠాత్తుగా ఈ కేక వినపడగానే వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాల, కంగారు పడ్డారు. అందరూ లేచారు, దివిటీలు వెలిగించుకున్నారు, ముందుకు వెళ్తున్నారు. అయితే ఐదుగురికి చాలా సమస్య ఏర్పడింది. ఏంటా సమస్య అంటే నూనె అయిపోతుంది. ఇప్పుడు వారి సిద్ధులో నూనె లేదు. దీపం వెలుగుతుంటేనే పెళ్లి కుమారుడు రాణిస్తాడు, వెలగని దీపాన్ని లోపలికి రానివ్వడు. వీరు కన్యకలే, వీరు పవిత్రపరచబడిన వారే, యేసు రక్తంలో కడగబడిన వారే, రక్షణ పొందిన వారే. కానీ ఆయన రాకడ టైంలో రక్షణ వెలుగు పోగొట్టుకునే పరిస్థితి. లోకంతో నిద్రావస్థలకు వెళ్ళిపోయి ఆత్మీయ మంట లేకుండా జీవించారు. చల్లారిపోయిన క్రైస్తవ జీవితం, నులువెచ్చని క్రైస్తవ జీవితం. దీంతో పోలిస్తే ప్రకటన మూడు పదిహేను పదహారు వచ్చిన ఆఖరి వరకు చదివితే దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయింది సంఘం. దేవుని బిడ్డలారా, అట్టి స్థితి మనం ఉండకూడదు. నేటి సంఘం స్థితి అదే విధంగా ఉంది. మత్తయి సువార్త ఇరవై ఐదు ఒకటి నుండి పదమూడు వచ్చిన వరకు బుద్ధిగల కన్యకులు దివిటీలు వెలుగుతూ ఉన్నాయి, వారిని ప్రభు రానిచ్చాడు. బుద్ధి లేని కన్యకులు దివిటీలు ఆరిపోయాయి, వారు కూడా వచ్చారు. ఆలోగా ద్వారం వేయబడింది, డోర్స్ క్లోజ్ అయిపోయాయి. వారు అడుగుతున్నారు, ద్వారం తెరవండి, మేము కూడా కన్యకలమే, మేము కూడా విందుకే వచ్చున్నాం. ఆ వివాహ పెళ్లి కుమారుడు ఎదుర్కోవాలంటే పెళ్లి కుమారుడు ద్వారాలు మూసేశాడంటే ప్రభు రాకడ రావడం అయ్యింది. రాకడలో సిద్ధపడిన వారు ఎత్తబడడం అయిపోయింది. విడవబడిన వారు ఏడ్చి దుఃఖించి దుఃఖితులయ్యారు, కానీ వారికి ప్రయోజనం ఏమీ లేదు. డోర్స్ క్లోజ్ అయిపోయాయి. క్లోజ్ అవ్వకముందే, డోర్ తెరవబడినప్పుడే మనం మనసు మార్చుకోవాలి. యెహోవా మీకు దొరుకు కాలంలోనే ఆయన్ని మీరు వెదకండి అని యెషయా యాభై ఐదు ఆరో వచనం ఏడో వచనం మాట్లాడుతుంది. ఆయన మీకు దొరుకు కాలంలో ఆయన వెదకండి. ఇద్దరు ఒక తిరగట్రాయి రుబ్బుతూ ఉంటారు. సిద్ధపడిన వ్యక్తి ఎత్తబడింది, సిద్ధపడని వ్యక్తి అక్కడే విడవబడింది. ఇద్దరు ఒక మంచం మీద పడుకొని ఉంటారు. సిద్ధపడిన చెల్లి ఎత్తబడింది, సిద్ధపడని అక్క అక్కడే విడవబడింది. సో ఎత్తబడే వారి లెక్కలో ఉందామా, విడవబడే వారి లెక్కలో ఉందామా? ఇప్పుడు చూస్తున్న సూచనలన్నీ కూడా దేవుని రాకడ సూచనలు కాదా? ఓ పక్కన భయంకరమైన భూకంపాలు జరుగుతూ వచ్చాయి, మరో పక్కన అగ్ని ప్రమాదాలు, పాపం విస్తారంగా పండిపోయింది. మగాళ్ళు మగాళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి? ఇది ప్రకృతి విరుద్ధమైంది. దేవుడు పెట్టిన సహజమైన నేచర్కి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించినప్పుడు దేవుని ఉగ్రతను మనుషులే తెచ్చుకుంటున్నారు. మనుషులు చేసిన పాపాలకు దేవుని కోపాన్ని రేపి ఆ కోపం వల్ల శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి. మరి ఐగుప్తులో ఒకప్పుడు వారు పొలాల్లో ఉండగా ఒక్కసారిగా ఐగుప్తులో ఉన్న వారి మీదకి మిడతలు దాడి దాడి చేస్తూ వచ్చాయి. అది తెగుళ్ళు ఒక తెగులు అంటగా మనం చూసాం. నిర్గమకాండము రెండవ అధ్యాయం నుండి ఐదవ అధ్యాయం వరకు చదువుతాయి. భయంకరమైన మిడతలు వారిని దాడి చేసినట్టుగా చూసాం. ఇప్పుడు మనం చూస్తున్న మిడతలు కొన్ని కోట్ల కొలది లెక్కింపలేని మిడతలు దండులు దండులుగా ఒక మేఘంలాగా వచ్చేస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ వాలుతున్నాయి. ఒక్క రోజున ఈ మిడతల దండు తినే ఆహారము ముప్పై ఐదు వేల మంది మనుషులు తినే ఆహారం తినేస్తాయట. ముప్పై ఐదు వేల మంది తినే ఆహారం మొత్తాన్ని ఈ మిడతలు మేసేస్తున్నాయంటే ఒక్క రోజునే మేసేస్తాయి. ఇది ఇంకా పెరిగిపోతే పంటలు ఏమైపోతాయి? రైతులు ఎంత ఇబ్బంది పడాలి? ఆహారం లేకుండా ఇబ్బంది పడాలి. ఎవరి చేతికి ఆహారం దొరకదు. కాబట్టి మనకు అన్నీ ఉన్నాయి కదా అని అదమర్చి బ్రతికితే చాలా వరకు నష్టపోతాం. సిద్ధపడదాం, ఆదమర్చి బతకండి, వాక్యానికి లోబడదాం. ఇంకా అనేకం రాబోతున్నాయి. ఆకాశమందున శక్తులు కదిలింపబడే రోజు రాబోతుంది. అలాగే వడగళ్ళు పడే రోజు రాబోతుంది. వడగళ్ళు కూడా ఒకటి యాభై మణుగుల బరువైన వడగళ్ళు పడతాయట. యాభై మణుగుల బరువు, సిమెంట్ బస్తా అంత బరువు. ఆలోచన చేయండి ఒకసారి. ఇంకా రాబోయే చాలా ఉన్నాయి. మరి ఆకాశమందున శక్తులు కదిలింపబడతాయన్నాడు. పైనుండి అస్ట్రాయిడ్స్ అంటే నిప్పులు కక్కుతున్న కొండలు మనం చూస్తే పాలపుంతలో భయంకరమైనటువంటి తిరుగుతూ ఉన్నాయి పిల్లరా. అవి పడట్లేదంటే దేవుడు కాపాడుతున్నాడు కాబట్టి. కానీ ఆయన కాపుదలు కోల్పోయే రోజు రాబోతుంది. పాపం విస్తరించుట చేత దేవుని ఉగ్రత భూమి మీదకి వచ్చినప్పుడు ఆ అన్ని ఆర్డర్ తప్పుతాయట. ఆ భయంకరమైనవి భూమి మీద పడే రోజు రాబోతున్నాయి. ఎటు చూసిన కరువులు ప్రపంచంలో మనం చూస్తున్నాం. అనేక ప్రాంతాల్లో కరువు చేత విలవిల్లాడిపోతున్నారు. కరువులు వచ్చేస్తున్నాయి. ఓ పక్కన ఓ పక్కన మిడతల దాడి, మరో పక్కన భూకంపాలు, మరో పక్కన అగ్ని ప్రమాదాలు.
మరో పక్కన భయంకరమైనటువంటి ఆస్ట్రాయిడ్స్, ఇవన్నీ పొంచి ఉండగా మనమంతా సిద్ధపడదాం. మారు మనసు పొంది ప్రభు రాకడ సిద్ధపడదాం. అయితే ఇద్దరు తిరగట్రాయి రుబ్బుతూ ఉంటారు, ఒకరు ఎత్తబడితే ఒకరు విడవబడతారని. మరో దగ్గర మనం చూస్తున్నాం, ఇద్దరు ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే సిద్ధపడిన వారు ఎత్తబడతారు, సిద్ధపడిన వారు విడవబడతారు. వారు తిరగట్రాయి రుబ్బుతున్నారు. అయితే సిద్ధపడిన బిడ్డ ఎత్తబడింది, సిద్ధపడిన స్త్రీ విడవబడింది. ఇద్దరు ఒకే మంచం మీద ఉన్నారు అక్కచెల్లెళ్ళు. కానీ సిద్ధపడిన వ్యక్తి సిద్ధుల నూనె కలిగి ఉండడం, సిద్ధపడిన వ్యక్తి. మరో వ్యక్తి లోకాశలతో ధ్యానిస్తూ పడుకుంది, లోకం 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 అని. మరొక వ్యక్తి ప్రభువా నువ్వు కావాలని యేసయ్యని ధ్యానిస్తూ పడుకుంది, ఆమె ఎత్తబడింది. లోకాన్ని కోరుకున్న, పాపాన్ని కోరుకున్న వ్యక్తులు విడవబడ్డారు. ఇద్దరు ప్రీచర్సే. ఒక ప్రసంగికుడేమో దేవుని సంతోషపరచడానికి ప్రసంగిస్తున్నాడు, మరొక ఆయనేమో ప్రజల ముందు పేరు పొందుకోవాలి, యూట్యూబుల్లో పేరు కావాలి, ప్రజల ముందు పేరు కావాలి, నేను గొప్ప అనిపించుకోవాలని ప్రసంగాల్లో తానేదో గొప్పవాడు అనిపించుకోవడానికి ప్రసంగం చేస్తున్నారు. వాళ్ళేదో గొప్పవాళ్ళు అనిపించుకోవడానికి ప్రసంగం చేయడం అది వాక్య విరుద్ధమైంది పిల్లరా. దేవునికి ఇష్టంగా బ్రతికేవాడే సేవకుడు, కానీ ప్రజల దగ్గర పేరు పొందుకుందామని బతకడం అనేది అది దరిద్రం. అది అటువంటి ఆలోచనలతో సేవ చేయకూడదు. ఏం జరిగింది? ఇద్దరు ప్రసంగికులే, కానీ సిద్ధపడిన బోధకుడు ఎత్తబడ్డాడు. సిద్ధపడకుండా మనుషుల కోసం జీవించిన వాడు విడవబడ్డాడు. అలాంటి వారిగా మనం ఉండొద్దు. అందరూ ఆరాధనలు జరుగుతున్నాయి, అందరూ వర్షిప్ చేసేవాళ్లే, కానీ మారు మనసు పొంది వర్షిప్ చేస్తున్న వారు ఎంతమంది? ఆరాధికుల్లో, వాయిద్యాలు వాయించే వాళ్ళు, పాటలు పాడేవాళ్ళు ఎంతమంది నిజమైన మారు మనసు కలిగి ఉన్నారు? నిజంగా దేవుని వెంబడిస్తున్న వారు ఎంతమంది? అట్టివారు ఎత్తబడతారు. అలా లేకుండా జీవిస్తే విడవబడతాం. మనల్ని మనం మోసం చేసుకోవద్దు. చూడండి, వాళ్ళు ఎత్తబడ్డారు, వీళ్ళు విడవబడ్డారు. కనుక సిద్ధంలో నూనె కలిగిన వారు ఎత్తబడ్డారు, ఆత్మ నడిపింపు కలిగిన వారు. సిద్ధపడని సంఘాన్ని, సిద్ధపడని విశ్వాసుల్ని, సిద్ధపడని సేవకులతో దేవుడేమంటున్నాడు?
ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పదిహేనవ వచనం నుండి, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను.
రైట్?
పదిహేడవ వచనం, నీవు దౌర్భాగ్యుడువు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గ్రుడ్డివాడవు, దిగంబరుడు అయి ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడును,
ఏమనుకుంటున్నారట ఇప్పుడు సేవకులు కానీ విశ్వాసులు కానీ సిద్ధపడని వారు ఎవరైనా సరే, మనమైనా మీరైనా అలా అనుకోకూడదు. అలా అనుకున్నట్లయితే ఏం జరుగుతుంది? ధన సమృద్ధి చేసుకుని ఉన్నాను అనుకుంటున్నారట. ఈరోజు సంఘము పరిస్థితి ఎలా ఉందంటే, నేను ధనవంతుడను, నేను అందరికంటే ఎక్కువ సంపాదిస్తున్నాను అని విశ్వాసి కానీ సంఘం కానీ అనుకోకూడదు.
నా
ధన సమృద్ధి చేసి ఉన్నాను అనుకునేటువంటి స్థితికి వచ్చేసింది సంఘాలు.
నాకేమీ కొదువు లేదని చెప్పుకొంచున్నావు.
ఒక్కొక్క సంఘము ఒక్కొక్క సేవకులు మాకేమీ కొదువు లేదండి అని చెప్పుకునే స్థితిలో ఉంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నువ్వు దౌర్భాగ్య స్థితిలో ఉన్నావు, ఆత్మీయ స్థితి పాడైపోయింది నీకు, దిక్కుమాలిన వాడుగా ఉంటున్నావు ఆత్మీయతలో. బయటకు అన్నీ ఉన్నవాడిలా కనిపిస్తున్నావు కానీ లోపల అన్నీ కుళ్ళిపోయాయి, పాడైపోయి దరిద్రుడిగా ఉంటున్నావు. అలా ఉండకండి.
గ్రుడ్డివాడు,
గ్రుడ్డివాడుగా ఉంటున్నావు అంటే వాక్యం కనబడకుండా వాక్యాన్ని చదవట్లా చాలామంది. చదివినా కూడా వారి స్వార్థం కొరకే కానీ ఆత్మీయతలో ఎదగడానికి మనం చదవాలి. దయచేసి గమనించండి, ఆత్మీయతలో దిగంబర స్థితి మనకొద్దు.
దిగంబరుడుగా ఉన్నావు.
మనం ఎన్ని బట్టలు వేసుకున్నా దేవుని దృష్టిలో మహిమ వస్త్రాన్ని కోల్పోతే దిగంబరిగా కనిపిస్తాం. దిగంబరి అంటే వస్త్రాలు లేకుండా. ఆత్మీయ నీతి వస్త్రాన్ని కోల్పోతే అదే పరిస్థితి, భక్తిని కోల్పోతే అదే పరిస్థితి. దేవుని బిడ్డలారా, అటువంటి స్థితి కలిగి ఉండదు.
నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను,
తెల్లని వస్త్రాలు ధరించుకో కొనుక్కోమంటున్నాడు దేవుడు. తర్వాత
నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకును నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను.
అది లోకంలో దొరికే కాటుక కాదు, లోకంలో దొరికేటువంటివి కాదు, కానీ దేవుని యొద్ద మాత్రమే ఆ కాటుక. అంటే బైబిల్ బాగా చదవమని దాని అర్థం. బైబిల్ బాగా చదువుకో, వాక్యాలు నీకు అర్థం కావట్లా. అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ నడిపింపు కావాలి. ప్రకృతి సంబంధం అయిన క్రైస్తవుడు, ఆత్మ సంబంధం అయిన క్రైస్తవుడు. మనం ప్రకృతి సంబంధమైన క్రైస్తవులుగా ఉంటే మనకు కొన్ని అర్థమైతే కొన్ని అర్థం కావు. కానీ ఆత్మ సంబంధమైన క్రైస్తవులుగా ఉన్నామనుకోండి, అన్నిటినీ గ్రహిస్తాం. మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడు నుండి పదిహేడు వచనం వరకు. దేవుని ప్రజలరా, మొదటి కొరింథీ మూడు పదహారు పదిహేడు. దేహం దేవుని ఆత్మకు ఆలయమై ఉన్నది. కాబట్టి సిద్ధపడిన కన్యకలు ఎత్తబడ్డారు, వారు ప్రభు రాకడలో కొనిపోబడ్డారు. మనం కూడా యేసయ్య రాకడి దినాల్లో ఉన్నాం. ఇక ఏమాత్రం ఆలస్యం లేదు, ఆయన రాకడ రానే వస్తుంది. మనం ఎత్తబడాలి కనుక సిద్ధపాటు కలిగి ఉందాం. మహిమ వస్త్రాలతో సంఘం ఎత్తబడ్డ ఒకసారి మీరు చూడండి, ఆలోచన చేయండి. మహిమ వస్త్రాలతో సంఘం కొనిపోబడాలంటే పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఉండాలి, ఆత్మ నడిపింపు కలిగి ఉండాలి. అంటే ఆత్మ లేదని నేను అంటలేదు, మీలో ఉంది ఆత్మ. అయితే నింపుదల కోసం అడగండి. దాహం గలవానికి దేవుడు ఇస్తాడు, ఆశ గలవానికి ఇస్తాడు. లూకా సువార్త పదకొండు పదమూడులో ఆయన అడుగు వారికి ఎంతో నిశ్చయంగా పరిశుద్ధాత్మను అనుగ్రహించును అన్నాడు. అదే అనుభవం దేవుడు మీకు కూడా దయచేయాలని మా ప్రార్థన. Shall we pray? నీ రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో మేము ఉండాలి తండ్రి.
అవునయ్యా,
ఆయన రాకడలో ఎత్తబడేటువంటి పరిశుద్ధుల లెక్కలో మేము ఉండాలి, మా కుటుంబాలు ఉండాలి, మా పిల్లలు ఉండాలి ప్రభా.
అవును ప్రభు. ఎస్ జీసస్.
ఆ రాకడ సమయంలో ప్రభా మేము ఆ విధంగా ఎత్తబడాలంటే మా సిద్ధుల్లో నూనె అనగా పరిశుద్ధాత్మ అనుభవంతో మేము నడవాలి.
అవును
ఆత్మకు లోబడే మనసు మాకు దయచేయండి, ఆత్మ గద్దెంపుకు లోబడే కృపను మాకు దయచేయండి.
అవును ప్రభు. అవును నాయన, బలపరచండి నాయన, నింపండి నాయన, నింపండి నాయన, సిద్ధపరచండి నాయన.
పరిశుద్ధాత్మను మమ్మల్ని బలపరచండి, నీ శక్తితో నింపండి, నీ కృపతో నింపండి, నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచు నాయన. నీ చిత్తం చేసేవారుగా, నీ నామాన్ని ఘనపరిచేవారుగా, నీ రాజ్య వారసులుగా మమ్మల్ని నడిపించమని మాలో ప్రతి ఒక్కరిని మీ చేతికి అప్పగిస్తున్నాం.
అవును ప్రభు.
Father, fill everyone with your anointing of the Holy Spirit,
అయా తండ్రి, ప్రతి ఒక్కరిని నీ ఆత్మ అభిషేకముతో నింపండి.
so that every vessel be filled with the power of God as the wise virgins they had full of oil in their hand.
అయా నువ్వు వారిని ఆత్మతో అభిషేకించినట్లయితే బుద్ధిగల కన్యకల వలె వారిని రాకడ కొరకు సిద్ధపడగలుగుతారు.
Lord, we don't want to be left over believers, Lord.
అయా విడవబడినటువంటి విశ్వాస జీవితం మాకొద్దు నాయన.
We want to take a part in the rapture.
అయా నీ రాకడలో మేము కూడా పాలిభాగస్తులం అవ్వాలని ఆశపడుతున్నాం.
Not just adjusting with the little, little presence of the Holy Spirit. We want more overflowing. Our cup must overflow.
అయా కొదువుతో కూడినటువంటి భక్తి జీవితాలు మాకొద్దు, కానీ మా గిన్నె నిండి పొర్లేంత ఆత్మీయ సమృద్ధిలోనికి మమ్మల్ని నడిపించండి.
Increase our thirst for the holy life.
అయా నా తండ్రి పరిశుద్ధత కొరకు బ్రతికేటువంటి దాహం మాలో అధికం చేయండి.
Increase our thirst for the reading Bible.
అయా దేవుని యొక్క వాక్య దాహం మాలో అధికం చేయండి.
Give us increase the thirst to support and save many people.
అయా నా తండ్రి అనేక ఆత్మలను రక్షించట్లో అయా సంఘములు బలపరచుట్లో మాకు దాహం అధికము చేయండి.
Give us a spirit of prayer and interceding for God's people, God's servants, for the churches, for the people of God in India, in all nations.
సంఘముల కొరకు, విశ్వాసుల కొరకు, సేవకుల కొరకు, పరిచర్ల కొరకు ప్రార్థన చేసేటువంటి ప్రార్థనాత్మ, విజ్ఞాపనాత్మ మాకు దయచేయండి, దయచేయండి.
Lord, make us, all of us, as a prepared families, prepared for rapture, Lord.
మా ప్రియ ప్రభు అని రాకడ సమయంలో ప్రతి కుటుంబము సిద్ధపడిన కుటుంబంగా ఉండుటకై ఆయత్తపరచండి.
Make us a spirit-filled believers.
ఆత్మచేత నింపబడిన విశ్వాస జీవితం కలిగిన వారుగా చేయండి.
Our thirst is not to please people. Our thirst is to please only you, God.
మా ప్రియ ప్రభు, మనుషులను సంతోషపరచాలనే దాహం తీసివేయండి. వ్యర్థమైన దాహం, దేవుణ్ణి సంతోషపరచాలనే దాహం అధికం చేయండి ప్రతి ఒక్కరిలో.
Preachers are not supposed to preach with what people likes, but the preacher must preach what God likes to preach.
అయా దేవుని సేవకులు, పరిచారకులు కూడా మనుషులకు నచ్చిన బోధలు కాకుండా నీ దృష్టికి యోగ్యమైనటువంటి వాక్యానుసారమైన బోధలు చేయడానికే ప్రేరేపించండి అంత్య దినాల్లో.
To hear the voice of the Holy Spirit and speak to the people.
అయా దైవ సేవకులనే వారు నీ స్వరం విని ప్రజలకు నీ స్వరాన్ని వినిపింపజేసే కృప వారికి దయచేయండి.
Lord, make us like spirit-filled believers, spirit-filled women of God, men of God, to live as long as we live on earth. And one day we want to come to be with you.
మా ప్రియ ప్రభు, అట్టి రీతిగా ఆత్మచేత నింపబడినటువంటి సేవకురాండ్రుని, సేవకుల్ని, విశ్వాసుల్ని, కుటుంబాల్ని సిద్ధపరచమని వేడుకుంటున్నాము.
Give the gifts of the Holy Spirit to the church and people of God, those who are waiting for
నీ ప్రియ సంఘమునకు పరిశుద్ధాత్మ వరములను ప్రసాదించండి.
Every need in the family be met, every sick person be healed in Jesus' name.
ప్రతి గృహములో నక్కరను తీర్చమని అడుగుచున్నాను. ప్రతి గృహములో వ్యాధితో, రోగములతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని అడుగుచున్నాము నాయన.
In Jesus' mighty name we pray.
క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి.
Amen.
Amen.
Hallelujah.
Hallelujah.